నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఖమ్మం రంగనాయకుల గుట్ట శ్రీ కృష్ణ సాయి ఆశ్రమంలో వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆశ్రమం ఇరవై ఐదవ వార్షికోత్సవం, సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు ఆశ్రమం నిర్మాణ, నిర్వహణ కార్యవర్గం అధ్యక్షులు లగడపాటి రామారావు పతాకావిష్కరణతో కన్నుల పండుగలా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు సాయినాథునికి ప్రత్యేక అభిషేకం, అలంకరణ, దర్శనం, సాయి మాలాధారణ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం దీక్షా స్వాములకు, మాతలకు, భక్తులకు సాయి భిక్ష వితరణ చేశారు. ఈ సందర్భంగా లగడపాటి రామారావు మాట్లాడారు. గురు పౌర్ణమి, ఆశ్రమం సూపర్ జూబ్లీ వేడుకలను విజయవంతం చేయాలి అని, భక్తులు, దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. వేడుకలను ఆశ్రమం కార్యవర్గ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
వృక్షానాంపతే నమో నమో మంత్రే మాయ వృక్షానాంపతే నమో నమో.
ಶ್ರೀಚಕ್ರಧಾರಿಗೆ ಶಿರಬಾಗಿಲಾಲಿ, ರಾಜೀವನೇತ್ರನಿಗೆ ರಮಣೀಯ ಲಾಲಿ, ಹಾಲ್ಗೆನ್ನೆ ಕೃಷ್ಣನಿಗೆ ಹಾಲ್ಜೇನ ಲಾಲಿ, ಜಗವಾಳು ಸ್ವಾಮಿಗೆ ಪದಮಾಲೆ ಲಾಲಿ.
మహారాజ్ की జై. మరి కొద్దిసేపట్లో వెండి నాణాలు లక్ష్మీబాయి బాబావారికి ఇచ్చిన విషయం మన పారాయణ బుక్ లో ఉంది కదా, అందరికి తెలుసు కదా. ఈ తొమ్మిది నాణాల పూజ ప్రతిరోజు తొమ్మిది నాణాల పూజలో సాయి దీక్ష పనులు, మాలధారణ, నిర్వాహకులు తప్పనిసరిగా పాల్గొనాలి. ఈ తొమ్మిది నాణాల పూజ అనంతరం అందరికీ మాలధారణ స్వీకరించడం జరుగుతుంది బాబా సన్నిధిలో. ఈ కార్యక్రమాలన్నీ మరి కొద్దిసేపట్లో గణపతి హోమం కూడా ప్రారంభమవుతుంది. గణపతి హోమం తదుపరి పదకొండు గంటలకి బాబావారి గుడి సేవ కార్యక్రమం ఉంటుంది. పదకొండు యాభై ఐదుకి మహానివేదన, తదుపరి అన్నప్రసాద వితరణ ఉంటుంది. సాయి దీక్ష పనులకి ముఖ్య మనవి, ప్రతిరోజు బాబావారి ప్రసాద వితరణ ఉంటుంది. తదుపరి మధ్యాహ్నం భిక్ష ఉంటుంది. రాత్రి అల్పాహారం కూడా బాబావారి కృష్ణసాయి ప్రసాదంగా ఇవ్వబడుతుంది. అందరూ స్వీకరించి బాబావారి కృపకు పాత్రలు కాగ మనవి. అలాగే ఈ కార్యక్రమాలన్నీ, ఇత్యాది కార్యక్రమాలు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మన ఆశ్రమ పూజ శర్మ గారిచే ఈ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. కావున అందరూ శ్రద్ధగా సెల్ ఫోన్ మాత్రం అందరూ పక్కా పెట్టి శ్రద్ధగా నామాన్ని నూట ఐదు నామాలు అయ్యగారు మనం ఇక్కడ పఠించబడుతుంది. ఈ అష్టోత్తర నామావళి అందరూ శ్రద్ధగా ఉండండి దయచేసి.
భూతనాథాయ నమః, భూతనమః, పరమాత్మ అనాథరామవే నమః, సర్వాధారతే నమః, కర్మాయ కర్మకర్మణే నమః, పుణ్యస్వరగీతాయ నమః, తీర్థాయ నమః, వాసాంశే నమః, భాస్కర ప్రభావాయ నమః, బ్రహ్మచర్య తపశ్చర్యవతాయ నమః, సత్స్వరూపాయ నమః, సిద్ధేశ్వరాయ నమః, సిద్ధి సంకల్పాయ నమః, అభేదం దక్షిణామూర్తయే నమః, శ్రీ సర్వప్రతిష్ఠితాయ సచ్చిదానంద ముఖం.
జూబ్లీ వేడుకల భాగంగా మనకి ఈరోజు ఆశ్రమానికి కొత్త ఇన్వర్టర్ని, యూపీఎస్ని సమర్పించారు బొగ్గవరపు నెహ్రూ గారు, కృష్ణకుమారి గారి దంపతులు మన ఆశ్రమానికి ఒక పదివేల నూట పదహారులు ఆశ్రమానికి సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి బాబా ఆశీస్సులు కోరుకుంటూ జై సాయి.
ఓం నమ ఇతి పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమ.
ఓం పరమేశ్వరాయ నమః, ఓం బ్రహ్మణే నమః, ఓం పరమాత్మనే నమః, ఓం జ్ఞానరూపాయ నమః, నమదాయ నమః, సముద్రాయ నమః, ఓం నమః, హృదయంగవేదకాయ నమః, కరస అచింత్యాయ నమః, సూక్ష్మాయ నమః, సర్వాంతర్యామనాయ నమః, మనోవాగతీతాయ నమః, ప్రేమమూర్తయ నమః.
చర్మగోత్రోద్భవస్య నరసింహరావు నాగమణి నామధేయస్య దేవశెట్ల గోత్రోద్భవస్య దేవశెట్ల సంధ్యారాణి నామధేయస్య విష్ణుదేవ తన్విక్ సురేష్ మాధురి నామధేయస్య ఉరుట్ల గోత్రోద్భవస్య లలితమ్మ నామ శ్రీనివాస్ సుధా నామధేయస్య ధరణి హేమంతయ్య నామధేయస్య యశోద లక్ష్మీ సరోజ నామధేయస్య వెంకటల గోత్రోద్భవస్య సుదర్శన గుప్త లక్ష్మీ నామధేయస్య ఆనంద్ శ్రవ్య నామధేయస్య కార్తికేయ ఆకాశ్ నామధేయస్య వెనకుల గోత్రోద్భవస్య భారతీ నామధేయస్య విజయవతి నామధేయ రుద్రశ్రీనామ దుర్గశ్రీనామధేయస్య తడిమల గోత్రోద్భవస్య సాయిబాబా శారద రమ్య నామధేయస్య వెనకుల గోత్రో.